మన ఫ్రెండ్ ఒకడు డిప్రెషన్లో ఉన్నాడన్న వెంటనే మనం ఏదో విధంగా కష్టపడి వాడికి ఒక మోరల్ సపోర్ట్, అరే ఇలా ఉంటుందిరా లైఫ్ అంటే ఇది, లైఫ్ అంటే అది అని చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేస్తావు. నువ్వు ఎంత చెప్పినా వాడికి ఆ డిప్రెషన్లో ఉండడం ఇష్టం. 100 చెప్పు, వాడు మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్తాడు. దేవుడు ఒకరోజు పందిని పిలిచే మాట అన్నాడంట. పిగ్గుంటుంది కదా, పంది పంది నిన్ను నాతో తీసుకువెళ్తాను స్వర్గానికి వస్తావని. ఆ వస్తాను, మరి అక్కడ బురద ఉంటుందని అడిగిందంట. వాస్తవంగా ఈ మెంటాలిటీతోనే జనాలు ఉంటారు. నువ్వు మంచి ఒక ప్రశాంతమైనటువంటి స్టేజ్కి తీసుకెళ్దాము, అట్లీస్ట్ ఈ మెంటాలిటీ నుంచి దూరం చేద్దామను ఎంతో మ్యాక్సిమం కష్టపడతావు. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అట్లా చేసిన వాళ్ళ ఫ్రెండ్స్లో. కానీ వాడికి ఆ బురదలో ఉండడం ఇష్టం. నువ్వు ఆ బురద నుంచి వాడిని బయట తెద్దాం ట్రై చేసావు అనుకో, వాడు రావటం కాదు కదా, నిన్ను అందులో లాక్కెళ్తాడు. సో మనిషి మెంటాలిటీ బట్టి మనం చెప్పేటువంటి మాటలు ఉండాలి. ప్రతి వ్యక్తికి కూడా మనం ఒకే మాటలు చెప్పామంటే ఆ వ్యక్తి మనల్ని అర్థం చేసుకోవడం కాదు, వాడిని మనల్ని అర్థం చేసుకునే స్టేజ్కి మనం దిగజారిపోతాం. ఇది నేను ప్రాక్టికల్గా నా లైఫ్లో నేను చేసినటువంటి విషయం.